దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోతున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18, 19 వచనములు ధ్యానం చేద్దాం. పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడునది వారికి తెలియదు. ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేస్తూ వాటి గురించినటువంటి వివరణలోనికి వెళదాం. పట్టపగలు అంటే స్పష్టమైనటువంటి వెలుగుగల సమయం. వేకువ అనగా ప్రభాత కాంతి, అంటే సూర్యుడు ఉదయిస్తున్న మొట్టమొదటి ఉదయించేటప్పుడు వచ్చినటువంటి వెలుగు. తేజరిల్లటం అంటే ప్రకాశవంతం అవటము, లేదంటే వెలుగు విరజిమ్మటాన్ని తేజరిల్లటం అంటారు. నీతిమంతులు అంటే న్యాయము, ధర్మము, సత్యము ప్రకారము నడిచేటువంటి వారు. అంతకంతకు అంటే తరచుగా మారటము లేదా కొంత కొంతగా పెరగటమని అర్థము. భక్తిహీనులు అంటే దేవుని పట్ల భక్తి, భయము, గౌరవము లేనటువంటి వారు. మార్గము అంటే దారి. ఇది సందర్భానుసారంగా ఉంటుంది దీని అర్థము. ఉదాహరణకు దేవుని యొక్క మార్గము లేదా జీవనశైలి విధానము అనేటువంటి అర్థాలు వస్తాయి. గాఢాంధకారం అంటే తీవ్రమైన వెలుగు లేని చీకటి అని అర్థము. గాఢాంధకారం అంటే చిక్కటి చీకటి అని విన్నాం కదా చిన్నప్పుడు, ఆ చిక్కటి చీకటి అన్నమాట. వాక్యంలోనికి వెళితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులను వారి యొక్క స్వభావాలను సూచిస్తున్నాయి. ఒకటి నీతిమంతులు. నీతిమంతులు వెలుగుతో పోల్చబడితే భక్తిహీనులు మార్గము గాఢాంధకారంతో సూచించబడింది. సూర్యుడు మొట్టమొదటిసారిగా ఉదయించినప్పుడు మనము చూసేటప్పుడు ఎర్ర ఎర్రగా పైకి అలా వస్తూ ఎంత అందంగా ఉంటాడు కదా. సూర్యుడు మండుతున్న కొలది చూడలేము, ఆ యొక్క చాలా వెలుతురు వెలుగుమయంగా ఉంటుంది. ఈ సూర్యుని వలన మనము ప్రకృతికి ప్రకృతిలో ఉండేటువంటి జీవకోటికి ఎంతటి లాభము మనము నేర్చుకున్నాం చిన్నప్పుడు, సైన్స్లో నేర్చుకున్నాం కదా. అంటే సూర్యరశ్మి వలన మరి కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగటం వలన మొక్కల్లో ఉండేటువంటి మైట్రోకాండ్రియాస్ కానీ, అంటే పచ్చదనం, ఈ సెల్యులోజ్ అవి తయారు చేసుకోవటము, ఇటువంటి ప్రక్రియలన్నీ కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాను. అలాగే సూర్యుడి నుంచి విటమిన్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటే అది మనుషులకి చాలా విలువైనది, చాలా ప్రకృతి సంబంధమైనటువంటి వెలుగు మనిషి. అయితే దీంట్లో అధికమైతే ప్రమాదం ఉంది, తక్కువైతే నష్టము ఉంది. ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సూర్యుని వల్ల అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఏది చేసినా దేవుడు మేలుకే చేశాడు కాబట్టి ప్రతిదీ కూడా దేవుడు మనకంటే ముందుగా సృష్టిని సృజించారు, తర్వాత మనిషిని వాటిని ఏలుబడి చేయడానికి పెట్టారన్నటువంటి విషయం ఆది కాండంలో మనం నేర్చుకున్నాము. అయితే సూర్యుడు వెలుగుతూ అందరికీ వెలుగునిస్తాడు, జీవాన్ని ఇస్తాడు. అలాగే నీతిమంతుడు తాను బ్రతుకు దినమునెల్లా ఇతరులకి మార్గదర్శకంగాను ఉపయుక్తంగాను ఉంటాడు. నీతిని ప్రేమించువాడిని దేవుడు కాచుకుంటూ ఉంటాడు. అలాగే దేవునికి ఇష్టడుగాను దేవుని యొక్క క్రియలతో వెలుగొందుతూ ఉంటాడు అనమాట. అలాంటి వారి పేరుని, ప్రఖ్యాతిని ఎవ్వరూ దాయలేరు. లోకమంతా అలాంటి వారి పేరు వినబడుతూ ఉంటుంది. అలాంటి వారు నిత్య జీవితంలో, నిత్య జీవనంలో నిలవబడుటకు దేవుని చేత ఎంపిక చేయబడినటువంటి వారిగా అని మనము తెలుసుకోవాలి. ఈ యొక్క మాటను చూసుకున్నట్లయితే నీతిమంతులు వారి యొక్క లక్షణాలను కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. దేవునికి ఫస్ట్ పాయింట్, దేవునికి భయపడటము. రెండో పాయింట్కి వస్తే సత్యంలో నడవటము. 3, దయా కనికరం కలిగి ఉండటము. నాలుగో పాయింట్ ఏంటి? న్యాయము చేయటము. ఐదో పాయింట్ పాపాన్ని ద్వేషించటము. ఆరో పాయింట్కి వస్తే వాక్యంలో ఆనందించటము. ఏడో పాయింట్ ఏంటి? ప్రార్థనలో నిలకడగా ఉండటము. 8, నమ్మకమైన హృదయము కలిగి ఉంటారు వీరు. అర్థమైంది కదా వీరి లక్షణాలు ఎంత గొప్పగా ఉన్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో. ఈ లక్షణాలు మనలో కలిగి ఉండాలి. నీతిమంతుల మార్గము జీవ మార్గము. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనంలో ఈ మాటను మనము పరిశీలన చేయవచ్చు. ఇకపోతే భక్తిహీనులు, భక్తిహీనులు అనేటువంటి పదంలోనే ఉంది భక్తిహీనులు. ఆ పదంలోనే అర్థాన్ని మనము గోచరించడం చూస్తున్నాం కదా. వీరి యొక్క లక్షణాలు ముందుగా మనం తెలుసుకుంటే వీరు ఎలాంటి వారో అర్థమైపోతుంది. వీరు ఎటువంటి వారో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ పాయింట్ వీరి లక్షణం ఏంటి? దేవునికి భయపడరు. రెండో పాయింట్ పాపంలో ఆనందిస్తారు. 3, న్యాయము మరియు సత్యాన్ని తిరస్కరిస్తారు. 4, గర్వము మరియు దర్పాన్ని చూపిస్తారు. 5, దయ అనేది ఉండదు. 6, దుర్మార్గమైనటువంటి మాటలు ఆడుతారు. 7, సత్యం తెలిసినా అనుసరించరు. భక్తిహీనులు చివరకు ఏమవుతారో తెలుసా? కీర్తనల గ్రంథము 1:6 కీర్తనలోను 6:1 వచనం, అంటే 1వ అధ్యాయము 6వ వచనంలో ఉంటుంది. వీరికి నాశనమే ఫలము.
అలాంటి లక్షణాలు కలిగిన వారు ప్రజల యోగక్షేమాన్ని ఎలా కోరుకుంటారు? ఇలాంటి వారి లిస్టులో మనం ఎక్కడ కూడా చేరకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనిషిని తన పోలికలో తన స్వరూపంలో చెక్కి ఉన్నాడు. నిన్ను ఎంతగా నువ్వు ప్రేమిస్తావో అలాగే నీ పొరుగువానిని కూడా లేదా సాటి మనిషిని కూడా అలాగే ప్రేమించాలి అనేది దేవుని యొక్క మాట. ఈరోజు ఆ మాటలను ఆచరించేవారు కరువయ్యారు. కన్నవారినే కడతేరుస్తున్న రోజుల్లో ఉన్నాం మనం. దేవుని భయం ఉంటే అలా జరిగేదే కాదు. జరుగుతున్నటువంటి ఆకృత్యాలను చూడగలమా? వివాహము అనంతరము పిల్లల కోసం ఒక స్త్రీ ఎంత మదన పడుతుందో, ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల్ని పెంచడానికి ఆ దంపతులు ఎంత భారాన్ని లేదా తండ్రి ఎంత భారాన్ని భరిస్తాడో, వారిరువురి దంపతులు ఎన్నో సాక్రిఫైజులు చేస్తేనే ఆ బిడ్డ జీవితం అనేది చక్కనైనటువంటి మార్గంలో నడిపించుకోవడానికి బాటలు వేసుకుంటూ ఉంటారు. ఆ రోజు చక్కనైనటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు టెక్నాలజీ అభివృద్ధి పొందింది. కానీ ఆ రోజు టెక్నాలజీ లేదు. అయినప్పటికీ కూడా ఉన్న దాంట్లోనే ఎంతో సంతోషంగా, ఎంతో ఆరోగ్యంగా పెంచుకున్నారు. మరి ఈరోజు మనం ఉన్నాం. వారికి చదువు లేకపోయినా మనకి చదివించారు. వారికి ధనం ఖర్చు పెట్టేస్తే ఎక్కడ పిల్లలకు లేకుండా అయిపోతుందేమో అని వారు ఉన్నటువంటి పరిస్థితుల్లోనూ వారికి వారుగా ఖర్చు పెట్టుకోకుండా పిల్లల కోసం దాచిపెట్టినటువంటి రోజుల్లో నుండి మనం వచ్చాము. ఈరోజు నిలబడ్డామంటే ఆ పరిస్థితుల్లో నుండే వచ్చాము. అన్నింటినీ వదులుకున్నారు. వారి సుఖాలను వదులుకున్నారు, వారి యొక్క దర్పాలను వదులుకున్నారు, అన్నీ వదులుకున్నారు. భయం లేని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాము అని అంటే కారణము మరి వారెంతో గర్వంగా, ఎంతో గౌరవంగా, ఎంతో చక్కగా మనల్ని పెంచుకొచ్చారు. తమ తల్లిదండ్రులను కడతేరుస్తున్నటువంటి, మమకారము మాయమవుతున్నటువంటి ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలు ఆ తల్లిదండ్రుల యొక్క బాధని అర్థం చేసుకోవట్లేదు. ఈరోజు వృద్ధాప్యము లాస్ట్ టైం మీడియాలో చూశాను. ఒక తల్లిని పాతిపెట్టేస్తున్నటువంటి ఒక కొడుకు, ఒక తల్లిని కొడవలతో నరుకుతున్నటువంటి కొడుకు. ఆ తల్లి ఆ పిల్లోడు పుట్టకముందు పిల్లోడు కోసం ఎంత బాధపడి ఉంటుంది. ఆ తల్లి ఆ గర్భంలో పిల్లోడు గంతులు వేస్తూ ఉంటే ఎంత ఆనందించుంటుంది. తాను పడినటువంటి బాధ అంతా కూడా ఆ పిల్లోడిని కన్న తరువాత, ఆ పిల్లోడు ముఖంలో చూసుకున్న తరువాత ఆ తల్లి ఆ బాధ అంతా మర్చిపోయి ఉంటుంది. కనేటప్పుడు ప్రసవ వేదన ఎంత పడి ఉంటుంది. ఇదేది ఆలోచన చేయరు. ఆ భుజాల మీద మోసుకుని వెళ్ళినటువంటి తల్లి లేదా తండ్రి ఆ చంకనెత్తుకొని ఆ ఫీడింగ్ ఇస్తూ ఉన్నటువంటి ఆ రోజులు అవన్నీ కూడా తనకు ఆహారం తినకపోయినా ఫీడింగ్ ఇచ్చేది తల్లి. అలాంటి తల్లిదండ్రుల్ని ఈరోజు ఎంతో దారుణంగా హతమార్చేస్తున్నారు.
ఎవరి వలన? దేవుని భయం లేనటువంటి వారి వలన. దేవుని భయం ఉంటే అలా చేస్తారా? చేయరు కదా. ఈరోజు ధర్మస్థలంలో గుట్టలు గుట్టలుగా శవాలు బయటపడుతున్నాయంటే ఇలాంటి మూర్ఖుల వల్లనే. ఎంతమంది దీన్ని ఒప్పుకుంటారు చెప్పండి? దేవుని భయం లేదు. కాబట్టి భక్తిహీనులటువంటి కోవలోనికి మనము చేరకూడదు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు పట్టుబడతాం. భక్తిహీనత వలన కలిగేటువంటి నష్టము చాలా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మనలో ఉన్నాయేమో, ఇకపై వాటి జోలికి పోకూడదని దేవుని భయంతో కొనసాగేలాగా మన హృదయంలో దేవుడే నివాసం చేయుటకు మనము యాక్సెప్ట్ చేస్తూ దేవుణ్ణి మన హృదయంలో నిలుపుకుంటూ నీతికరమైన మార్గంలో నడుద్దాం. భక్తిహీనుల కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా, విన్నటువంటి వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించడానికి సహాయం చేయమని, నీ లక్షణాలు బయటకు తీసుకురావడానికి నీ కృప వారికి దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.